కొరింథీ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10, 11 చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, అక్కడ 2వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం.
మనకైతే
అందరు తీసారమ్మా బైబిళ్ళు? కొరింథీ రాసిన పత్రిక మొదటి కొరింథీయులు 2వ అధ్యాయం 10, 11.
మనకైతే దేవుడు
మనకైతే దేవుడు వాటిని
వాటిని తన ఆత్మ వలన
తన ఆత్మ వలన బయలుపరుచున్నాడు.
బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు.
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను, అది అంటే దేవుని మర్మాలు కూడా పరిశోధిస్తుంది.
ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న
ఇప్పుడు ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న,
మనుష్యాత్మకే గాని
అంటే ఇప్పుడు ఒక మనుషుని సంగతులు, నా సంగతులు నా ఆత్మకే తెలుసు కానీ
మనుషులలో మరి ఎవనికి తెలియదు.
ఎవరికైనా తెలిసిద్దా? మరి నా వైపు చూడండి, బైబిల్ చదువుతుంది. ఇక్కడ అంటాడు, ఒక మనుషుని సంగతులు, నా సంగతులు నా ఆత్మకు తెలుసు కానీ ఇతరులకు ఎవరికి తెలియవా?
ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు.
అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ అది దేవుని సంగతులు తెలవాలంటే దేవుని ఆత్మ ఉన్న వాళ్ళకి తెలిసిద్ది. దేవుని ఆత్మ లేని వాళ్ళకి అవి తెలియనే తెలియవు. అల్లు చెప్పండి. అది ఆత్మ అంటే నేను ఎగిరి గంతులేస్తాము ఆత్మ, లేకపోతే ఉద్రేక ఆత్మలు ఎన్నో ఉన్నాయి. ఆ ఆత్మను ప్రవచించినా అవి నిలబడరాళ్ళు. ఆ ఆత్మను మళ్ళీ పడిపోతారు. ఆత్మలో ఆ మందిరంలోకి వస్తే భయంగా ఉంటారు, బయటకు వెళ్తే భయం లేకుండా ఉంటారు. అవి కాదు ఆత్మలు. దేవుని ఆత్మ ఏంటంటే మనుషుల సంగతులు మనిషి ఆత్మ తెలుస్తుంది, దేవుని సంగతులు దేవుని ఆత్మ వాళ్ళకే తెలుస్తాయి. దేవుని ఆత్మ ఎవరికి ఉంటే వాళ్ళు తెలుస్తాయి. ఈ సంగతులు బోధించే సంగతులు దేవుని ఆత్మ వారు తెలుస్తాయి కానీ మనిషి ఆత్మకు చెప్పాలి, మనిషి ఆత్మకు అర్థం కావయి, అర్థం కావు. మొన్న మా అమ్మాయి అంటుంది, జంపనమ్మాయి మన చెల్లెలు తిరుపతమ్మ అంటుంది, అనయ్య నేను బాప్తిసం పొందాను కానీ వాక్యం నాకు అసలు తెలియనే తెలియదు. ఏదో వెళ్తున్నాను వస్తున్నాను కానీ వాక్యం తెలవదు. కానీ ఇప్పుడు నేను అర్థం చేసుకుంటున్నాను వాక్యాన్ని, ఇప్పుడు నాకు అర్థమవుతుంది వాక్యం ఏంటో, ఇప్పుడు అర్థమవుతుంది అని అంది. అంటే ఇప్పుడు వాక్యం అర్థం అవడానికి కారణం ఏంటంటే వాక్యం మీద నువ్వు ఎప్పుడైతే దృష్టి ఉంచుతావో దేవుని ఆత్మ నీ వద్దకు వచ్చినట్టే. నువ్వు దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనసును పెడతావో ఆత్మ నీలో ఉన్నట్టు. దేవుని వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకోకుండా కూర్చున్నావు అనుకో, నువ్వు మనిషి ఆత్మే కానీ దేవుని ఆత్మ నీలో లేదు. అది గుర్తుపెట్టుకోండి. చూద్దాం చెప్పండి, అర్థమవుతుందా మీకు? మనిషాత్మ మనిషిగా తెలిసింది, మనిషి సంగతులు మనిషి ఆత్మ తెలిసింది, దేవుని సంగతులు దేవుని ఆత్మ ఉన్నవాళ్ళకి తెలిసింది.
అందుకన్నాడు ఆత్మ లేని వాడు నా వాడు కాడని చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా చాలా లోతైన విషయాలు ఉంటాయి అన్నమాట. మరి కాస్త అర్థం చేసుకుంటే మీకు, ఎందుకంటే మీరు అందరూ సీనియర్లు, ఎప్పుడు మట్టే మీకు చెప్తున్నాను కనుక దిద్దుబాటు కోటాల్లో మళ్ళీ దిద్దు కావాలి, ఆత్మ నీలోకి రావాలి. మొదటున్న ప్రేమ, మొదటున్న ఆత్మ, మొదటున్న ఆశ రావాలి, ఆశ రావాలి. అందుకే కొరింథీ రాసిన మొదటి కొరింథీలు 13 అధ్యాయాలు అంతా ప్రేమను గురించి రాశాడు. అక్కడ కొరింథీ రాసిన మొదటి పత్రిక
మనుషుల భాషలతోను
చూడండి, ఇక్కడ అక్కడ అంటాడు 13వ అధ్యాయంలో అంటాడు మనుషుల భాషతోను
మనుషుల భాషతోను దేవదూతల భాషతోను నేను మాటలాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళములైయుండును.
అది కంచులో తమ తాళమనై ఉంటారు. కంచు ఎట్ట మోగింది? గణ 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 మోగింది అనమాట. కనుక అందుకని అక్కడ అన్ని కూడా ప్రేమను గురించి రాశాడు. అన్నింటిలో శ్రేష్టమైనది ఏంటంటే ఆఖరికి ప్రేమ అంటాడు. కనుక దేవుని ఆత్మ ఎవరిలో ఉంటుందో వారిలో ప్రేమ ఉంటుంది. స్తోత్రం చెప్పండి. అందుకే ఇప్పుడు మనుషుని సంగతులు మనిషి ఆత్మ తెలుస్తాయి, దేవుని సంగతులు దేవుని ఆత్మకు తెలుస్తాయి. అంటే దేవుని ఆత్మ మనకుంటే మనకు తెలుస్తాయి ఆయన సంగతులు. ఏంటి ఆయన సంగతులు అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు మొట్టమొదటిగా బోధిస్తాడు. మొట్టమొదటి పాయింట్ రాసుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తాడు. చూడండి, యోహాను రాసిన యోహాను సువార్త 14 అధ్యాయము 16వ వచనం చదవండి. అంటే పరిశుద్ధాత్మ దేవుడు చేసే పనులు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు చేసే పనులు ఏంటంటే పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే మనకు బోధిస్తుంది.
నేను తండ్రిని వేడుకొందును,
చదవమ్మా.
నేను తండ్రిని వేడుకొందును, నీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
నేను తండ్రిని వేడుకొందును, నేను మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై అనగా సత్యస్వరూపియగు ఆత్మను అనుగ్రహించిన. అంటే ఇక్కడ అంటున్నాడు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు.
అనగా మీకు అనుగ్రహించు
ఆ అనుగ్రహించే ఆత్మే మనకు బోధించే ఆత్మ. ఆదరణకర్త అంటే ఉత్తరవాది అంటాడు పుట్టినోట్లు. పుట్టినోట్లు ఏమని చెప్పండి?
ఉత్తరవాది.
ఉత్తరవాది.
ఉత్తరవాది. మనకు ఆయన ఉత్తరవాది, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు అనమాట. ఇప్పుడు యేసు ప్రభువు నేను వెళ్ళిపోతున్నాను, నా గడి వచ్చేసింది, నేను వెళ్ళిపోతాను, కనుక నేను వెళ్ళేటప్పుడు నా తండ్రిని వేడుకుంటాను, తండ్రి మీ యొద్దకు ఎప్పుడు ఉండుటకై ఆయన వేడుకొన్న ఆదరణకర్త అనగా సత్యస్వరూప ఆత్మను అగు ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు. ఎవరు అనుగ్రహిస్తారు? నా దేవుడు మీకు, నా తండ్రి మీకు అనుగ్రహిస్తాడని ఇక్కడ వాక్యం చదివిస్తుంది. అలా చెప్పండి. ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే ఎవరు చెప్పండి?
ఆదరణకర్త. ఆదరణకర్త అంటే ఎవరు? ఉత్తరవాది. సొంత చెప్పండి. ఉత్తరవాది అంటే ఏమిటి? నాకు నీకు గొడవ వచ్చిందనుకో, మన మధ్యన ఉండేది ఎవరు? ఉత్తరవాది. అతను సాక్ష్యం చెబితే కోర్టులు మంచిదైతే మంచిది, చెడదైతే చెడది, మంచిదైతే కొట్టేస్తాడు, చెడదైతే తీసుకెళ్ళి జైలే అంటాడు. ఉత్తరవాది ఉన్నాడు మనకి, ఉత్తరవాది ఉన్నాడు. ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. ఆ ఆత్మను మనకు పంపించాడు. ఎవరంటే తండ్రి పంపించాడు. కుమారుడు మనతో ఉన్నాడు. కుమారుడు ఆయన వచ్చాడు, 33 సంవత్సరాలు జీవించాడు, 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించాడు. రాజ్య సువార్త, సత్య సువార్త, నిత్య సువార్త ప్రకటించిన అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, వెళ్ళిపోయాడు, త్వరగా రాబోతున్నాడు. ఆ రాకడ దినాలు ఆయన రాకముందు ఇప్పుడు జరుగు కాలం కృపాకాలం ఎవరున్నారంటే ఉత్తరవాదని ఆదరణకర్త మనకున్నాడు. ఆయన నీ గురించి రేపు ఉత్తరవాది ఆయన చెబుతాడు. ఎక్కడా చెప్పాలి? ముగ్గురు సాక్ష్యం ఇస్తారు. ఆ ముగ్గురులో ఉత్తరవాది అనే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన చెబుతాడు సాక్ష్యం. వీళ్ళు ఎన్నాళ్ళు మందిరానికి వచ్చారు, ఎన్ని మాటలు మాట్లాడారు, అన్ని కూడా సాక్ష్యం ఇచ్చే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఇప్పుడు మనకు బోధిస్తున్నాడు. ఆయన బోధ మనం వినాలి. పరిశుద్ధాత్మ మనకు బోధిస్తుంది కనుక పరిశుద్ధాత్మ బోధ ఎవరైతే వింటారో ఆ పరిశుద్ధాత్మ బోధ విన్న వాళ్లే రేపు పరలోకం పోతారు. సొంత చెప్పండి, చేతులు చెప్పాలి. పరలోకం పోవాలంటే పరిశుద్ధాత్మ బోధనాలే. నా కథలు అనకూడదు, వాళ్ళ కథలు అనకూడదు, వీళ్ళ కథలు వీళ్ళ కథలు ఏదో చెప్పే కథలన్నీ అయ్యే. చాలా మంది బోధ చెప్పే బోధ వాక్యం చూపించి వాక్యం చెప్పకుండా నేను ఆ ఊరు వెళ్ళాను, నేను అక్కడ అది చేశాను, ఈ ఊరు వెళ్ళాను, ఇక్కడ ఇది చేశాను, నా ద్వారా అది జరిగింది, నేను అక్కడ పాపం చేస్తే అక్కడ జరిగింది, చేస్తే ఇక్కడ జరిగింది. ఓ గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఆ గొప్పలు మనం చెప్పుకోకూడదు. పరిశుద్ధాత్మకే మహిమ రావాలి. ఆయనే మనకు బోధించే దేవుడు. ఆయన బోధ మనం వింటే ఆయనకే మహిమ, ఆయనకే ఘనత, ఆయనకే ప్రభావం కలుగునుగాక. దేని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని బోధ మనం వినాలి. ఆ బోధ ఏంది ఎవరు చెప్పండి? మరియమ్మ. యేసుప్రభు వారు ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో మార్త పిలిచింది ఆయన్ని. మార్త పిలిచింది, అయ్యా బోధ కూడా మా ఇంటికి రమ్మని పిలిచింది. ఆ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళంగానే ఆయన కూర్చున్నాడు. కూర్చోగానే ఆయన దగ్గర కూర్చుంది ఎవరు? మరియమ్మ వచ్చి కూర్చుంది. మరియమ్మ వచ్చి కూర్చున్నాక మరియమ్మతో మాట్లాడుతున్నాడు యేసయ్య. మార్త ఏమంటుంది? ప్రభువా, ప్రభువా, నిన్ను ఎందుకు పిలిచాను? నేను ఈ పనులు చేసుకుంటున్నాను, నాకు సహకారిగా చేయమను నువ్వు చెబుతావని పిలిచా.
నువ్వు చెబుతావని పిలిస్తే నువ్వేంది ఆమె బాధ చేస్తున్నావు, ఆమె నీ బాధ అంటుంది, నీ బాధ అంటాను కాదు నేను పిలిచింది నిన్ను. నా చెల్లి నా మాట వింటలేదు కనుక నా చెల్లి నాతో పాటు పని చేపిస్తాను నేను పిలిచానని చెప్పింది. దేవుని సోదరులు చెప్పండి. అంటే ఆమెకు ఆత్మ బాధ లేదు, ఆమెకి ఆమె మనిషి ఆత్మే కానీ దేవుని ఆత్మ ఆమె దగ్గర లేదు. ఆమె పిలుచుకుంది ఎందుకంటే నా చెల్లి నా మాట వింటలేదు. ఇప్పుడు కొంతమంది కూడా చూడండి, అయ్యా ఒకసారి మా ఇంటికి అయ్యా మా ఆయన మాట వింటలేదను, లేకపోతే మా పిల్లల మాట వింటలేదని చెప్పమని అంటారు. వాళ్ళ మాటలు చెప్పడం కాదు మనం వచ్చింది, వాళ్ళు చెప్పడం కాదు. ముందు దేవుని వాక్యం వింటే నీ బ్రతుకు మార్చబడింది, నీ బిడ్డలు మారుతారు, నీ భర్త మారుతారు. సోదరం చెప్పండి. అందుకని ఇక్కడ మరియమ్మ బోధ అంటుంది, మార్తమ్మ అంటుంది, నీ చింత లేదా, ఆయన పిలిచింది ఎందుకు, నీ చింత లేదా అని అంటే అప్పుడు అంటాడు, మార్తా మార్తా, నువ్వు విస్తారమైన పని పెట్టుకుని విచారపడుతున్నావు, అవసరమైంది ఒకటే, మరియ ఉత్తమైన దాన్ని ఎంచుకుంది కనుక ఆమె యొద్ద నుంచి ఎవరు ఆ ఉత్తమైంది ఏంటంటే పరిశుద్ధాత్మ బోధ అంటుంది. సోదరం చెప్పండి. పరిశుద్ధాత్మ బోధ ఉంది, ఆ బోధను ఎవరు తీసేయలేరు అని చెప్పి. అందుకే అంటాడు కీర్తనకారుడు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకో అంటాడు. నువ్వు రుచి చూస్తే వదిలిపెట్టవు. ఆ రుచి రావాలంటే ఏంటంటే నువ్వు వినాలి, వింటే గ్రహింపు వస్తుంది, వినపోతే ఏం గ్రహింపు వచ్చింది? వినాలి, బోధ వినాలి. అందుకే మార్తా అన్నాడు, ఆ ఉత్తమైంది అని ఎన్నుకుంది. అంటే ఉత్తమైందంటే అది మరణము లేనిది, మరణం లేని బోధ వింటుందామా, ఆ వద్ద నుంచి ఎవరు తీసేయలేరు. మార్తా నువ్వు కూడా రా అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అలాగే మనిషి ఆత్మ, మనిషి సంగతులు మనిషి తెలుసు, దేవుని సంగతులు దేవుని ఆత్మకే తెలుసు.
తెలియదు.
దేవుని ఆత్మను కలిగి ఉండాలి, దేవుని బోధ వినాలి. ఆయన బోధ వింటే మనం బ్రతుకుతాం. స్తోత్రం చెప్పండి. ఆయన బోధ వింటే చాలు బ్రతుకుతాం. ఆయన బోధ వింటుంటేనే నీకు స్వస్థ కలుగుతుంది. ఆయన బోధ వింటుంటేనే మనకి స్వస్థ కలుగుతుంది. ఆయన బోధ వింటేనే మనకి ఆరోగ్యం వస్తుంది. ఆయన బోధ వింటేనే మన పట్ల మేలు జరుగుతూ ఉంది. కనుక ఆ బోధించే ఆ పరిశుద్ధాత్మ బోధ మనందరం విందుగాక. ఆ బోధ వింటే నీకు ఆశీర్వాదం. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నీతో బోధిస్తున్నాడు, బోధిస్తున్నాడు. మొన్న ఒక ఆయన చెబుతున్నాడు, నేను ప్రార్థన చేస్తే ఆడికి డొక్కలో నొప్పి తగ్గిపోయింది, డొక్కలో సీమి కాలేదు, బాగా తగ్గిపోయింది. నేను ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోయింది, నేను ప్రార్థన చేస్తే అది పోయింది, ఇది పోయింది, నేను నేను నేనండి. సేవకుడు ఎప్పుడు డప్పాలు కొట్టుకోకూడదు. సేవకుడు కేవలం అక్కడ ఒక బోర అంతే. జరిగించేది ఎవరు? దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తాడు. కనుక మనం డప్పాలు కొట్టుకోకూడదు. చాలా మంది ఇప్పుడు ఆ బాధలకు వెళ్ళిపోతున్నారు జనం.
మన గ్రామం చెబుతుంటారు, నేను అది చేశాను, ఇది చేశాను, అటు చేశాను, ఇటు చేశాను, నేను వాళ్ళ కోసం అట్టున్నాను ఇట్టున్నాను, ఓ డబ్బలు కొట్టుకుంటారు. నువ్వు కొట్టుకోవటం ఏంది? నీకు ఇచ్చిన ఆయన ఎవరు? నిన్ను అక్కడ ఉండి చేయమంది ఎవరు? అది దేవునికే చెప్పాలి, దేవునికే మహిమలుగును గాక. హల్లెలూయా. ప్రవక్తలందరూ కూడా ఏమన్నారు? మాలో ఏం లేదు, మా దగ్గర ఏం లేదు, మా కలిగింది నీకు ఇస్తున్నాం. ఏంటంటే నజరేయుడైన యేసు నామములో లేచి నడువు అన్నాడు అంతే. నా దగ్గర కాదు, యేసయ్య నామములో ఉంది శక్తి, యేసయ్య నామములో ఉంది స్వస్థ, యేసయ్య నామములో ఉంది ఆశీర్వాదము, యేసయ్య నామములో ఉంది మనకు విడుదల. ఆయన నామే గాని నాలో ఏమీ లేదు. అందుకంటాడు, లోకంలో ఉన్నవారందరికంటే నాలో ఉన్నవాడు. అది యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం ఆ మాట అంటాడు, లోకంలో ఉన్నవారందరికంటే నాలో.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధం, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడు గనక మీరు వారిని ఎవరు జయించాలి?
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు, జయించి ఉన్నారు.
మనము లోకాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, శరీరాశ, నేత్రాశ, జీవడమ్మాలు జయించాలి కనుక మనలో ఉన్నవాడు గొప్పవాడు. హల్లెలూయా. నాలో ఉన్నవాడు ఎవరు చెప్పండి? వేసుకో, గుండె మీద చేసుకో. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడు నాలో ఉన్నాడు. నాకెందుకు భయం? ఇంకా నాకెందుకు భయం? నాలో ఉన్నాడు ఆయన. ఆయన ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. స్తోత్రం చెప్పండి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తాడు. ఆ బోధ మనము వినేవారిగా ఉండాలి. రెండో మాట చెప్పి నేను ముగిస్తాను త్వరగానే. చూడండి, రెండోది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తాడు. సాక్ష్యం ఇస్తాడు. చదవండి ఒక మాట, యోహాను సువార్త 15 అధ్యాయం 26, 27 చూద్దాం. 15 అధ్యాయం
తండ్రి యొద్ద నుండి,
తండ్రి యొద్ద నుండి,
26, 27.
తండ్రి యొద్ద నుండి.
తండ్రి యొద్ద నుండి, తండ్రి యొద్ద మీ యొద్దకు నేను
తండ్రి యొద్ద నుండి, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను
పంపబోవు ఆదరణకర్త అనగా
పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు
అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు
సత్యస్వరూపి ఆత్మ వచ్చినప్పుడు ఆయన
ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నారు కనుక మీరును
మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నారు కనుక అది ఎవరి గురించి చెబుతుంది? యేసయ్య చెబుతున్నాడు ఈ మాటలు. అక్కడున్న ప్రజలు చెబుతున్నాడు. యేసయ్య చెబుతున్న మాటలు ఏంటంటే ఇక్కడ అంటున్నాడు, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త. అదే ఉత్తరవాది చెప్పే కదా, ఆదరణకర్త ఏస్తారంటే ఇప్పుడు అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిస్తాడు. అది ఇప్పుడు మనం కూడా ఏం చేస్తామంట, మీరు మొదటి నుండి యొద్ద ఉన్నారు కనుక మీరు కూడా సాక్ష్యం ఇస్తారు. ఎవరన్నారు ఈ మాట? యేసు ప్రభు ఎవరితో చెబుతున్నాడు? తన శిష్యులతో చెబుతున్నాడు. స్తోత్రం చెప్పండి. మరి శిష్యులు ఎవరు సాక్ష్యం చెప్పారు? శిష్యులు వారు సాక్ష్యం చెప్పుకోవాలా? ఎవరు సాక్ష్యం చెప్పారు వాళ్ళు? ఎవరు సాక్ష్యం చెప్పారు? మాట్లాడరా? యేసయ్య సాక్ష్యము చెప్పారు. చదవండి, మీకు ఆ మాట అర్థం కావాలంటే అపోస్తలుల కార్యంలో ఉంది ఆ మాట. అపోస్తలుల కార్య గ్రంథంలో మొట్టమొదటి అధ్యాయం ఉంటుంది ఆ మాట. చూడు, మొట్టమొదటి అధ్యాయంలో ఆయన చెప్పిన మాట ఏందో 8వ వచ్చింది బొమ్మ, 8వ వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు
అయినను పరిశుద్ధాత్మ. చూడండి, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు
మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమునందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పాడు.
మీరు శక్తిని ఉంటారు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమంతటా బూదిగంతం వరకు. ఎవరు సాక్షులు? నీకు సాక్షులు అన్నాడా? అది ఎవరు సాక్ష్యం చెప్పాలి మనము? అది మనం ఏం చెప్పాలి ఇప్పుడు సాక్ష్యం? ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ఆఫీసులోకి వెళ్ళినా, నాయకుల్లోకి వెళ్ళినా, అధికారులోకి వెళ్ళినా ఏం చెప్పాలి సాక్ష్యం అంటే, యేసై నన్ను బ్రతికించాడు, యేసై నన్ను స్వస్థపరచడు అని ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి. స్వతంత్రం చెప్పండి, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి. మా పాస్టర్ గారు చేశాడు, నేను స్వస్థ పొందాను, మా సంఘం చేసింది, స్వస్థ పొంది అనకూడదు. ఎవరు సాక్ష్యం ఇవ్వాలి? యేసయ్య సాక్ష్యం ఇచ్చుదురు గాక. స్తోత్రం చెప్పండి. నేను నీలాంటి వాడిని, అందరం మన అందరం మానవులమే. స్తోత్రం చెప్పండి. ఎవరు చెప్పాలి సాక్ష్యం? అది ఆయన సాక్ష్యం చెప్పాలి. ఎప్పుడు? సత్య స్వరూపమైన ఆత్మ నీలోకి వచ్చినప్పుడు సాక్ష్యం ఇస్తావు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తాడు నా గురించి. మీరు కూడా నా దగ్గర ఉన్నారు కనుక మీరు కూడా నా గురించి సాక్ష్యం. ఎప్పుడు? 50 దినాలు ఉపవాస ప్రార్థన, 50 దినాలు, 40 దినాలు ఆ యేసైతే ఉన్నారు. 10 దినాలు వాళ్ళు మేడగదిలో ఏకమనసుతో ప్రార్థన చేశారు. అప్పుడు వాళ్ళ మీదకి ఏమొచ్చింది? ఆత్మ వచ్చింది, పరిశుద్ధాత్మ. 10 దినాలు ఉపవాసం ఉన్నారు. ఆ 10 దినాలు ఉపవాసం వాళ్ళు ఏం చేశారంట? ఏకమనసుతో ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన చేయబట్టి వారి మీదకి ఆత్మ వచ్చింది, ఆదరణకర్త వచ్చేసాడు. ఇప్పుడు ఆదరణకర్త ఇప్పుడు నడిపిస్తున్నాడు. ఇప్పుడు ప్రపంచాన్ని నడిపింది ఎవరంటే ఆదరణకర్త నడిపిస్తున్నాడు. ప్రతి సంఘాన్ని ఆదరణకర్తని ఉత్తరవాది నడిపిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు.
నడిపిస్తున్నాడు. మనం ఏం చెప్పాలని సాక్ష్యము, నన్ను యేసయ్య బాగు చేశాడని సాక్ష్యం ఇవ్వాలి. ఇప్పుడు అందరూ ఎవరి గురించి చెప్పారు సాక్ష్యము? 12 మంది శిష్యులు కానీ, ప్రవక్తలు కానీ, అపోస్తులు కానీ అందరూ కూడా ఎవరి గురించి సాక్ష్యం ఇచ్చారు? యేసయ్య గురించి సాక్ష్యం. మనం కూడా ఎవరికి సాక్ష్యము? అది సోదరు చెప్పండి. నేను ఆ మందిరానికి వెళ్ళాను, ఆ మందిరంలో ప్రార్థన చేశారు, నాకు స్వస్థ కలిగింది. తప్పు, తప్పు అనకూడదు. దేవుడు నిన్ను బాగు చేశాడు, దేవుడు నిన్ను స్వస్థపరిచాడు, దేవుడు నీకు మేలు చేశాడు. దేవుని దగ్గర నీవు ఉండాలి. హల్లెలూయా. దేవునికే మహిమ, దేవునికే ఘనత, దేవునికే ప్రభావం కలుగును గాక. ఆయనే, ఆయనే, ఆయనే మన దేవుడు. ఆయనకి సాక్ష్యం ఇచ్చే వారికి ఉండాలి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, చేతులతో చెప్పండి, హల్లెలూయా. నేను ఇప్పుడు చెప్పేది, మనము మారు మనసు పొంది పాపక్షమ బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ వరం పొందుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తాడు. అర్థమైందా? మనిషి సంగతులు మనిషి ఆత్మకు తెలుస్తుంది, దేవుని సంగతులు దేవుని ఆత్మ ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు దేవుని ఆత్మ మనలో ఉంటే ఆయన బోధించే బోధ మనకు అర్థమవుతుంది. రెండవది చెప్పాలి, ఆ పరిశుద్ధాత్మ దేవునికి మనం సాక్షిగా ఉంటాం. ఆయన మనం బాగు చేస్తాడు, మన అప్పులు తీరుస్తాడు, మన సమస్యలు తీరుస్తాడు, మనకి బిడ్డలు ఇస్తాడు, మనకి వివాహాలు జరిగిస్తాడు, మన ఆపదలని ఆదుకునే దేవుడు ఉన్నాడు కనుక ఆయన సాక్ష్యం ఇవ్వాలి మనము. అందుకే బూదిగంతం వరకు నాకు మీరు సాక్షులై ఉందురుగాక అన్నాడు. అట్లాగే అందరూ కూడా బూదిగంతం వరకు కూడా సాక్ష్యం చెప్పారు. అంతేగాని ఏ పాస్టర్ గారిని పొగడకూడదు. అలా చెప్పండి, ఎవరిని పొగడకూడదు. సర్వగంతల మహిమ పొగడ ఎవరికంటే యేసయ్యకే కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను కూడా కొంతమంది అంటారు, అయ్యో మంచిగా చెబుతావయ్యా వాక్యం అని. దేవుని మహిమ నాకు కాదు, దేవుని మహిమ. దేవుడు మాట్లాడాడు, నేనేమన్ని రుక్షదొక్కి లుచ్చబద్దు బతికినండి, నేనేం చెప్తాను? ఆయనకే మహిమ. సోదరు చెప్పండి, ఎవరు రావాలి మహిమ? ఆయన రావాలి. సర్వగంతుల మహిమ ప్రభావం ఆయన కలగాలి. కానీ మన ఎవరికి వద్దు. మన వల్ల పరిశుద్ధాత్మ ఆ అభిషేకాన్ని మనం కలిగి ఉంటే చాలు, ఆ ఆత్మ ఉంటే చాలు, నువ్వు ఆశ్రయించబడదు గాక. ఈ శుద్ధీకరణ కూటాల్లో, ఈ దిద్దుబాటు కూటాల్లో మీరందరూ కూడా మళ్ళా ఎక్కడ పక్కున్న ఆత్మ మళ్ళీ నీలోకి రావాలి. దుఃఖపడుతున్న ఆత్మ మళ్ళీ నువ్వు ఆహ్వానించాలి. నాలోకి రాయ్యా పరిశుద్ధాత్మ, నాలోకి రాయ్యా, నా పాపాలు ఒప్పుకున్నానయ్యా, నన్ను కడిగి నాలోకి రాయని మనం ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ మళ్ళా మనలోకి వచ్చును గాక. పరిశుద్ధాత్మ మనలోకి వస్తే సర్వ సత్యంలోకి మనం నడిపించబడదు గాక. అట్టి కృపా దీవెన పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయును గాక. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం.